మా బ్రేక్ఫాస్ట్ మెనూలోకి అయితే ఇంకో టిఫిన్ యాడ్ అయిపోయింది, అదే సేమియా ఉప్మా. చాలామందికి ఉప్మా అంటేనే ఇష్టం ఉండదు, బట్ మా ఇంట్లో బాగానే తింటారు ఉప్మా. సేమియా ఉప్మా ఎలా చేయాలో తెలియదు ఇన్ని రోజులు. YouTube chusi try చేస్తే చాలా బాగా వచ్చింది. మళ్ళీ కొలిచేటప్పుడు చెప్తున్నాడు, ఎక్కువ వేయకు తక్కువ వేయి, నేను ఎక్కువ తినను, మా ఆఫీస్లో బాగుండదు ఇది అని చెప్పి. సరే అంతా చేసిన తర్వాత తిని బాగుంది అని చెప్తున్నాడు. ఫస్ట్ ప్రాసెస్ అయితే వాటర్ బాయిల్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. తర్వాత నూనె లేకుంటే నెయ్యి కొంచెం యాడ్ చేసుకోండి, సేమియా అనేది అంటుకోకుండా ఉంటుంది. ఇందులోనే ఉప్పు వేసుకోండి కొంచెం. ఉప్పు మరీ ఎక్కువ వేసుకోకండి, కావాలంటే తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు మనం. అండ్ వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం తీసి పెట్టుకున్న సేమియా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. వాటర్ కొలతల ప్రకారం ఏం అవసరం లేదు, జస్ట్ సేమియా అనేది ఒక 80 to 90% ఉడికితే చాలు. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా సేమియా అనేది బ్రేక్ అయిపోతే చాలు. ఇంకా పక్కకు తీసేసుకొని దీంట్లో మనం పైనుంచి చల్లనీళ్ళు వేసేసుకోవాలి. సో మనకు చూడండి సేమియా సపరేట్ సపరేట్గా వస్తుంది కదా, అలా ఉంటే బాగుంటుంది. అండ్ తర్వాత తిరువాత వేసేసుకోవడమే. గోళం తీసుకొని అందులో కొంచెం నూనె వేసుకొని దాంట్లోనే తిరువాత గింజలన్నీ వేసుకోండి. అండ్ ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోనే ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యారెట్, కొంచెం పచ్చిమిర్చి, చాలామందికి సేమియా ఉప్మా కూడా ఇష్టం ఉండదంట. ఒకసారి ఇలా చేసుకొని తిని చూడండి. మనం తినకముందే బాగుండదు అనుకుంటే మరి రోజు ఒకటే చేయాలంటే కష్టం కదా. నెక్స్ట్ సో పసుపు కూడా కొంచెం స్మెల్ పోయేంత వరకు అలా ఫ్రై చేసుకోండి. తర్వాత కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకుంటాను. నేను ముందు కొంచెం తక్కువ యాడ్ చేసుకున్నా కదా, సో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నా. తర్వాత సేమియా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి అంతా. ఒక 5 మినిట్స్ ఒక అలానే పెట్టేసుకుంటే మంచిగా అయిపోద్ది, బాగుంటుంది. ఒకవేళ టేస్ట్ చూసి మీకు ఉప్పు తక్కువ ఉంటే పైనుంచి యాడ్ చేసుకోండి. అంతే, సేమియా ఉప్మా రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.